ఇప్పుడు పంటలు సాగు చేయాలంటే రైతులు భయపడుతున్నారు. వరి మినహా ఇతర పంటలు సాగు చేయలేకపోతున్నారు. ఇప్పుడు వరిపై కూడా దాడి చేస్తున్నాయి. వరి చేలపై దాడి చేస్తున్న వానరాలు పొట్ట దశలోనే తింటున్నాయి. కోతులు భయానికి కూరగాయలతో పాటు వేరుశెనగ, మొక్కజొన్న కందులు, పెసర్లు, మినుములు లాంటి పంటలు వేయలేకపోతున్నామని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసులకు కొత్త సమస్య తలెత్తుతుంది. దాదాపు 250కు పైగా గ్రామాల్లో కోతులు బెడద తీవ్రమైంది. ఇటీవల గ్రానైట్ త్రవ్వకాల కారణంగా కొండల్లో ఉండవలసిన కోతులు గ్రామాల్లోకి చేరిపోయాయి. ఇక తిండి కోసం యుద్ధం చేస్తున్నాయి. ఈ రెండేళ్లలో వీటి సంతానం భారీగా పెరిగిపోయింది. మనుషుల కంటే కోతుల సంఖ్యనే ఎక్కువగా కనబడుతుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో గతంలో వేరుశెనగ, మొక్కజొన్న, కంది, పెసర్లు, బొబ్బర్లు, మినుములు, ఇతర ఆరుతడి పంటలను సాగు చేసేవారు. ఇటీవల మొక్కజొన్న మినహా మిగతా పంటలకు మద్దతు ధరను పెంచుతుంది కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ పంటలను సాగు చేద్దామంటే కోతులు ఇబ్బంది పెడుతున్నాయి. ఇలాంటి పంటలు సాగు చేసే అవకాశం ఉన్న ఎర్రనేల భూములు కూడా నారుమల్లుగా మారిపోతున్నాయి. అంతేకాదు, ఇప్పుడు బీడుగా పెడుతున్నారు. భారీ వర్షం కురిస్తే మాత్రం నాటు వేయమన్నారు నున్నారు. ఆరు తడి పంటలు వేయాలంటే రైతులు జంకుతున్నారు. పంట పొలాలపై కోతులు దాడి చేసి నాశనం చేస్తున్నాయి. ఒకవేళ విత్తనాలు వేసిన వెంటనే తినేస్తున్నాయి. కష్టంగా కాపాడిన పంట చేతికి వచ్చే సమయంలో మళ్ళీ దాడులు చేసి తినేస్తున్నాయి. దాదాపు ఇలాంటి పనులను సాగు చేయడం మానేశారు రైతులు. ఒక కూరగాయల సాగు కూడా చేయడం లేదు. కూరగాయలు చేతికొచ్చే సమయానికి మొత్తం తినేస్తున్నాయి కోతులు. చివరకు మిర్చిని కూడా దింపి కింద పడివేస్తున్నాయి. రైతులు గోడుగా వెళ్ళబోసుకుంటున్నారు. ముఖ్యంగా మానకొండూరు, తిమ్మాపూర్, శంకరపట్నం, చిగురుమామిడి, రామడుగు, గంగాధర, మల్యాల, కొడిమ్యాల తదితర మండలాల్లో అధికంగా ఉన్నాయి కోతులు. కోతుల భయానికి ఇతర పంటలు వేస్తున్నారు రైతులు. ఈ సంవత్సరం కోతుల ప్రభావం ఉన్న గ్రామాల్లో వరి మినహా ఇతర పంటలు వేయడం లేదు. పప్పు దినుసులకు మద్దతు ధర ఉన్నా సాగు చేసుకోలేని పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే కోతులను పట్టుకుని దట్టమైన ప్రాంతాల్లో వదిలిపెట్టాలని స్థానిక రైతులు కోరుతున్నారు. కోతుల కారణంగా కూరగాయల సాగుతో పాటు వరి మినహా ఇతర పంటలను సాగు చేసుకోవడం లేదని రైతులు చెబుతున్నారు. కోతులను తరిమివేసిన పంటలను కాపాడాలని రైతన్నలు వేడుకుంటున్నారు.